ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటాం వల్ల యూట్యూబ్ అతను వేరే వ్యక్తులకి రికమెండేషన్ చేస్తాడు. ఈయన ఒక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం మాట్లాడారు. ఈ పత్రిక గురించి ఎవరైనా చూడాలనుకుంటుంటే, ఆసక్తి కలిగి వినాలనుకుంటుంటే వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. ఇదొక్క సహాయం చేయండి. కాబట్టి అనేక మందికి కూడా ఆయన రికమెండేషన్ చేస్తాడు. ఈ ఛానల్ ఈ ఈ బైబిల్ స్టడీని అనేక మందికి ఆయన రికమెండేషన్ చేయటం వల్ల అనేకులు నువ్వు మంచి ఒక్క గొర్రెను కాపాడితే మంచిదే కదా, దేవుడు సంతోషిస్తాడు కదా. నీ ద్వారా ఒక నీ ద్వారా ఒక విశ్వా ఒక బిలీవర్స్ నువ్వు కాపాడావనుకో, ఎందుకు నీ తమ్మునే నువ్వు కాపాడుకున్నావు అనుకో, చాలా సంతోషం కదా. గమనించాలి. కాబట్టి గమనించి మనం ముందుకు వెళ్ళిపోతాం. చక్కనైన రీతిలో మనం నేర్చుకుందాం. ఆవేశపడి ముందుకు వెళ్ళిపోయి మనం ఏదేదో మాట్లాడేసుకుందాం, అలా కాదు. బైబిల్ మాట, బైబిల్ ఎక్కడ చెప్పుందో అక్కడ మనం చెప్పాలి. ఎక్కడ క్లోజ్ అయిందో అక్కడ మాట్లాడే మాట్లాడకూడదు. బైబిల్లో ఉన్నదే చెప్పుకోవాలి. బైబిల్ టు బైబిల్ సమాధానం మనకి. ఓకే, నేను నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో నేను కడగబడ్డాను, మీరు కూడా కడగబడాలని ఇలా కూర్చున్నాను. ఆయన నామాన్ని మనం ప్రచురపరచువారంగా ఉండాలి. ఎందుకంటే ఆయనే కదా వచ్చి నిన్ను విమోచించి దాస్యమైన కాడి క్రింద నుంచి నిన్ను తీసుకొచ్చారు. కాబట్టి ఆ ప్రభువైన యేసుక్రీస్తు వైపే మన చూపు నిటారుగా మనం చూస్తూ ఈ పత్రికలో ఉన్న ఆత్మీయమైన విషయాలు మనం నేర్చుకుంటూ, ఇంకా మనం పడిపోతూ ఉంటే, పడిపోతామంటే చాలామంది తెలియదు. ఇంకా నువ్వు లోకములో లోకం తట్టు లోకంలో ఉంటే ఇది ఒక నీకు ఒక పాఠంగా నేర్పబడుతుంది. ఇంకా నువ్వు ఎవరినైనా నేను నిజమైన క్రైస్తవుడిని, పక్క వ్యక్తి ఇంకా మారతలేదు, మా అన్నయ్య మా అన్న తమ్ముడు అనుకోండి, మా తమ్ముడు ఇంకా మారతలేదు, ఆయన మార్చాలంటే నేను ఏం చేయాలి, ఓహో నా విశ్వాసం నాకు సరిపోతుంది కదా, నేను పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాను అని, అది కాదు. అలాగైతే ప్రభుని యేసుక్రీస్తు ప్రభు రావాల్సిన అవసరం లేదు. విశ్వాసులందరినీ మూడో ఆకాశము, మేఘం రెండో మేఘం అక్కడికి వచ్చి రా నా కుమారులు అంటే అందరూ వెళ్ళిపోతాం కదా. ప్రభు అది చెప్పట్లేదు. నీ పక్క సహోదరుని కాపాడుకోవాలి. ఈ పత్రిక మెయిన్ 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 పాయింట్, ఈ పత్రిక పదాధ్యాయంలో మెయిన్ పాయింట్ ఇదే. ఈ పదాధ్యాయంలో ఈ పదాధ్యాయంలో మీరు గమనించినట్లయితే ఇరవై ఏడు కానుంచి ముప్పై మూడో వచ్చిన వరకు కూడా ఈ విషయాన్నే తెలియపరచబడుతుంది. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధమైన నామను బట్టి ప్రభు ఇలా మీ వా మీ మాటలను చెప్తున్న నాకు బలాన్ని ఇవ్వండి, వింటున్న వారికి సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి. మీ కుమారుని గురించి స్పష్టంగా చెప్పే మాటలు నాకు ఇవ్వండి. మీ ఆత్మను, మీ పరిశుద్ధాత్మను నాకు అనుగ్రహించండి. మీ ఆత్మ ద్వారా నేను ఈ మాటలు పలికేలాగా నన్ను ముందుకి నడిపించండి. మీ కుమారుని గురించి అనేకులకి చెప్పి రక్షణ కృపలో నడిపించేలాగా నాకు జ్ఞానాన్ని ఇవ్వండి, సహనాన్ని ఇవ్వండి, ఓర్పునివ్వండి. చూస్తున్న వీరందరికీ కూడా మంచి ఓర్పు ఇచ్చి విని మాటలు విని విడిచిపెట్టేవారుగా వీళ్ళు కాకోకుండా ఆ వాక్యమందు నిలిచిన వారమై అనేకుల్ని నిలబెట్టుకునే వారుగా ఉండాలని ఈ మాటలు మీ పాద మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ, ఇదిగో మీ ప్రియకుమారుడగు, మా రాజాగు, మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమెన్. రైట్, మనం ఎక్కడో వచ్చాం. ఈ పదో అధ్యాయము మనము చూస్తున్నాం. ఈ పదో అధ్యాయంలో ఒకటో వచనం కానించి నాలుగో వచనం వరకు కూడా ఒక భావాన్ని సూచిస్తుంది, ఒక విషయాన్ని మనకు తెలియపరుస్తుంది. ఏంటది? ఇశ్రాయేలు యొక్క అనుభవం నుండి మనకు ఒక హెచ్చరిక చూపిస్తుంది. అదిగో వాళ్ళు అలా అయిపోయారు, మనం అలా అవ్వకూడదు. నెక్స్ట్ ఐదో వచనం కాడి నుంచి పదో వచనం వరకు కూడా ఏంటి, వాళ్ళ యొక్క చరిత్ర నుండి మనకు ఒక పాఠం నేర్పిస్తుంది. తర్వాత పదకొండో వచనం కానించి పదిహేను వచనం వరకు కూడా ఈ పదో అధ్యాయంలో ఏం చూపిస్తుందంటే, వాళ్ళ శ్రమ, మన క్రైస్తవుల మనము సంఘంలో ఉన్న మనము మనం కూడా శ్రమపడి ఆ రాజ్యానికి వారసులం అవ్వాలని ఒక నియమముగా, ఒక హెచ్చరికగా ఏమని అనుకోండి మనకి చూపిస్తుంది. వాళ్ళ శ్రమ ఈనాటి క్రైస్తవులకి సూచనగా ఉంది. మనం కూడా శ్రమపడి ఆ రక్షణ కృప అనే వాడలోకి మనం వెళ్ళాలి. అంతకంటే ముందు ప్రభు వచ్చేసారంటే నీ దేహాలు మన దేహాలన్నీ మార్చబడతాయి. నెక్స్ట్ పదహారు వచనం కానించి పదిహేడు వచనం వరకు ప్రభు యొక్క బల్ల పరిశుద్ధమైనది, పవిత్రమైనది. ఆ పరిశుద్ధాత్ముడు నిన్ను పరిశుద్ధపరుస్తున్నాడు. ఆ నజరేయుడగు యేసుక్రీస్తు ప్రభువారు కూడా నిన్ను క్రీస్తు ఆయనలోకి అభివృద్ధి పరుచుకుంటున్నాడు. తండ్రైన దేవుడు కూడా నీ మీద ఆయన దృష్టి కలిగి ఉన్నాడు. కాబట్టి వాళ్ళు ముగ్గురు కలిపి నీ యొక్క దేహములో ఇమిడిపడి ఉన్నారు. అంటే నీకు అనుకోవచ్చు, ఆ ముగ్గురు ఎలా ఉన్నారు అని నీకు ప్రశ్న వచ్చు. ఇప్పుడు ప్రశ్నలు వేసిన సమయం కాదు అది, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి వచనంగా మీరు రిఫరెన్స్ రాసుకోవాలంటే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మీరు రాసుకోండి. నెక్స్ట్ పద్దెనిమిదవ వచనం కానించి ఇరవై రెండవ వచనం వరకు కూడా విగ్రహములు నిష్ప్రయోజనమైనవి.
వాటి యందు మనము ఏ విషయంలో కూడా ముందుకు వెళ్ళలేము. నిర్జనమైనవి, నిర్జనమైన క్రియలు అవి, వాటి వల్ల నువ్వేమీ చేయలేవు. నెక్స్ట్ ఇరవై మూడో వచనం కానించి ఇరవై ఏడో వచనం వరకు కూడా నాకు స్వతంత్రత ఉంది, అయినా కూడా ఏవి కూడా చేయదగినవి కావు. నేను క్రీస్తులోకి స్వతంత్రత పొందుకున్నాను, రక్షణ అనే కృపలోకి నేను స్వతంత్రత పొందుకున్నాను, నిత్యజీవం నా కోసం వెయిటింగ్లో ఉంది, ఆయన నాకు నీతి కిరీటం ఇవ్వ ఇస్తారు. కానీ ఈ స్వతంత్రాన్ని దుర్వినియోగపరచుకోను. నేను అన్ని చేయాలని నాకు కోరిక ఉంది, కానీ అన్నీ కూడా చేయదగినవి కావు అని కటకటగా చెప్పేస్తున్నారు. ఇరవై ఎనిమిదో వచనం కానించి ముప్పై మూడో వచనం వరకు కూడా నీ నిమిత్తం నువ్వు బ్రతకకు, ఎదుటి వ్యక్తి కోసం నీ బ్రతుకుండాలి. ఇది ఒక మాట. నేను ఎన్ని భాగాలు చెప్పాను ఇందులో? పది అధ్యాయంలో ఏడు భాగాలుగా మనం చూద్దాం చూడొచ్చు. అగైన్ మళ్ళీ నేను చెప్తున్నాను, మొదటి వచనం కానించి నాలుగు వరకు మొదటి భాగం, ఐదు కానించి పది కూడా రెండో భాగం, పదకొండు కానించి పదిహేను వచనం వరకు మూడో భాగం, నాలుగవ భాగము నాలుగవ భాగము పదహారవ వచనం కానించి పదిహేడవ వచనం వరకు కూడా నాలుగవ భాగం, పద్దెనిమిదవ వచనం కానించి ఇరవై రెండు వరకు కూడా ఐదవ భాగం, ఇరవై మూడు కానించి ఇరవై ఏడు వరకు కూడా ఆరవ భాగం. ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఏడవ భాగం ఇరవై ఎనిమిది కానించి ముప్పై మూడు వరకు ఏడవ భాగం. ఈ పత్రిక ఇది. ఈ ఒక్కో భాగం ఒక్కో భాగం బట్టి మనం ఒక్కో విషయాన్ని మనం నేర్చుకుంటున్నాం. మొదటి వచనం కానించి నాలుగో వచనం వరకు మనం నేర్చుకున్నాం, ఐదు కానించి పది కూడా నేర్చుకున్నాం, క్షమించండి పదకొండు కానించి పదిహేను వరకు కూడా నేర్చుకున్నాం. తర్వాత ఇరవై ఎనిమిదో వచనం కానించి ముప్పై ముప్పై మూడో వచనం వరకు కూడా మనం నేర్చుకోవచ్చినది ఇక్కడ మనం ఈ భాగాల్లో మనం నేర్చుకుని ముందుకు వెళ్దాం. ఏంటి భాగం? ఇరవై ఎనిమిదో వచనం కానించి ఇరవై ఏడో వచనం కానీ చదువుకుందాం. దేవుని ఆయన పరిశుద్ధమైన మాటలు మనం నేర్చుకుంటూ ఈ విలువైన మాటలకు మనం లోబడిన వారమై ఆ మాటలన్నీ కూడా మనం తెలుసుకున్న వారమై ముందుకు వెళ్ళాలని ఈ మాటలు మనం నేర్చుకుందాం.
నేను చదువుతున్నాను, మీరు ఆలకించండి. ఇరవై ఏడవ వచనం. అవిశ్వాసంలో ఒకడు మిమ్మును విందుకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనసుండిన ఎడల మీకు వడ్డించినది ఏదో దాని గురించి దాని గూర్చి మనస్సాక్షి నిమిత్తం ఏ విచారణ చేయక తినుడి. ఇరవై ఎనిమిదవ వచనం. అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పింపబడినదని చెప్పుడిన ఎడల అట్లి వా అట్లు తెలిపిన వాని నిమిత్తం మనస్సాక్షి నిమిత్తం తినకుడి. అంటే ఇప్పుడు నేనున్నాను, మీరున్నారు, మీరు విశ్వాసంలో పరిపూర్ణులు. నేను ఇప్పుడే బాప్తిసం తీసుకుని ఒక రెండు మూడు వారాలు అయిందనుకోండి బహుశా. నేను